స్వాముల వారికి
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి
వర్ధిల్లాలి. విశ్వబ్రాహ్మణ ఐక్యత, విశ్వబ్రాహ్మణ ఐక్యత, విశ్వబ్రాహ్మణ ఐక్యత, విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మకి
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ,
అందరికీ నమస్కారం. ఆదిలాబాద్లో బస్టాండ్ ఆవరణలో ఉన్నటువంటి శ్రీ శ్రీ విరాట పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారి స్వామి ఆలయమందు రేపు అనగా 26/2/2025 రోజు బుధవారంన ఉదయం 5 గంటల నుంచి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అయితే 7 గంటలకు అభిషేకము, 9 గంటలకు శోభాయాత్ర, ఆ తర్వాత 11 గంటల 15 నిమిషాలకు స్వామివారి వివాహ మహోత్సవ కార్యక్రమాలు అవుతాయి. అయితే ఈ కళ్యాణ కార్యక్రమానికి మనమందరం వచ్చి ఈ కార్యక్రమాలని విజయవంతం చేయాలని కోరుకుంటాం. అయితే ఇటువంటి కార్యక్రమంలో మనం పాల్గొనటము మన సౌభాగ్యం. ఇంతటితో అందరికీ నమస్కారం.
జై విశ్వకర్మ.
విశ్వకర్మ మరియు భక్తులందరికీ కూడా విశ్వబ్రాహ్మణ సంఘము విశ్వకర్మల యొక్క విన్నపం ఏంటంటే, ద్వారకానగర్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారి ఆలయంలో బ్రహ్మంగారి కళ్యాణ మహోత్సవం రేపు జరపబడుతున్నది. భక్తులందరూ కూడా సమయానికి వచ్చేసి స్వామిగారి అనుగ్రహాన్ని పొందాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, విశ్వకర్మ నాయకత్వం.
వర్ధిల్లాలి.
విశ్వబ్రాహ్మణ సోదరులు, పెద్దలు మరియు పిల్లలు ప్రతి ఒక్కరూ 9 గంటలకు ఉదయం 26 తారీఖు 2వ నెల 25 మన బస్ స్టాండ్ డౌన్ ద్వారకానాథ్ టెంపుల్లో కళ్యాణ మహోత్సవం, బ్రహ్మంగారి గోవిందమ్మ కళ్యాణోత్సవం 11 గంటలకు ఉంటుంది. ప్రతి ఒక్కరు పెద్దలు చిన్నలు అందరూ విశ్వబ్రాహ్మణ సోదరే కాదు, ప్రతి ఒక్క బంధువు మిత్రులు ప్రతి ఒక్కరు వచ్చి విజయవంతం చేయగలరని మా యొక్క మనవి. జై విశ్వకర్మ,
జై సోదరుల ఐక్యత, విశ్వకర్మ సోదరుల ఐక్యత.
ఏదో ఒకటి రెండు మాటలు.
ద్వారకా నగర్లో ఉన్నటువంటి బ్రహ్మంగారి కళ్యాణము, మరి ఈ కళ్యాణానికి మనం అందరూ రావగలరు. అందరూ వచ్చేసి బ్రహ్మంగారి కళ్యాణాన్ని బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ
జై విశ్వకర్మ.
అందరికీ నమస్కారం. రేపు 26 తారీఖు ద్వారకా నగర్లో బ్రహ్మంగారి కళ్యాణం మహోత్సవం జరుగుతున్నది. కావున పట్టణంలో ఉన్న అందరూ, ప్రతి గ్రామంలో ఉన్న వారందరూ పాల్గొనాలి. అతి పెద్ద సంఖ్యలో దీన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
జై విశ్వకర్మ.
విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మల ఐక్యత.
ఆదిలాబాద్ జిల్లా సమస్త భక్తలోకానికి అందరికీ తెలియజేయనిది ఏమనగా, మన దేదివ్యమానంగా వెలిగిపోతున్నటువంటి మన విశ్వకర్మ ఆలయంలో, విశ్వబ్రాహ్మణ ఆలయంలో, బ్రహ్మంగారి ఆలయంలో రేపు మహాశివరాత్రి పర్వదినాన మనము గోవిందాంబ సమేత బ్రహ్మంగారి యొక్క కళ్యాణం జరిపించడం జరుగుతుంది. కావున ఆదిలాబాద్ జిల్లా మొత్తం వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు సమస్త సభ్యులు మీరందరూ పాల్గొని ఆ గోవిందాంబ బ్రహ్మంగారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మా విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి ప్రతి ఒక్క సభ్యుని వేడుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు దేదీప్యమానంగా విరాజిల్లుతూ మున్ముందు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఈ ఆలయ కమిటీని కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి సభ్యులందరూ పాల్గొని ఈ గోవిందాంబ సమేత బ్రహ్మంగారి యొక్క కళ్యాణంలో పాత్రలు కాగలరని, ఈ పాత్రులైన వారు కూడా శివపార్వతి కళ్యాణం చేసినంత గొప్పగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో తప్పకుండా అందరూ పాల్గొని వారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మా యొక్క మనం జై విశ్వకర్మ.
ఏదో ఒకటి.
సమస్త జిల్లా విశ్వబ్రహ్మణులకు కులమతాలకు అతీతమైనటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని రచించారు.
అరే మాట్లాడండి.
కాబట్టి ఇట్టి స్వామివారి కళ్యాణం శ్రీ గోవిందాంబ సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణము మహాశివరాత్రి సందర్భంగా ఉదయము 11:15 ద్వారక నగర్లో గల శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు కులమతాలకు అతీతంగా స్వామివారి ఈ ఇట్టి కళ్యాణానికి అందరూ పెద్ద సంఖ్యలో హాజరు కాగలరని మనవి చేస్తున్నాం. ఇట్టి కార్యక్రమాలు ఉదయము 5 గంటలకు అభిషేకము, 9 గంటలకు పల్లకి ఊరేగింపు, 11:15 స్వామివారి కళ్యాణము, 12 గంటల తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. అలాగే రాత్రి కార్యక్రమాలు 9 గంటలకు హరికథ కాలక్షేపం ఉంటుంది. మరియు 12 గంటల తర్వాత భజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమానికి సమస్త ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి కులమతాలకు అతీతంగా అన్ని కులాల వారు ఇట్టి కార్యక్రమానికి హాజరై స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి చేస్తున్నాను. విశ్వకర్మ భగవానికి.
జై అందరు మాట్లాడు, రెండు ముచ్చట్లు తీసుకో ప్రతి ఒక్కళ్ళు.
అందరు మాట్లాడు,
జై విశ్వకర్మ. శివరాత్రి వచ్చిందంటులకి మా వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు గోవిందాంబ సమేత కళ్యాణం ఉంటుంది ద్వారక నగర్లో. అందరూ విశ్వబ్రాహ్మణ సంఘాలు మరియు సభ్యులు, మన కుల బాంధవులు ప్రతి ఒక్కరు వచ్చి ఈ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేస్తారని కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
అందరూ ఉండాలి, అందరూ ఉండాలి, అందరితో మాట్లాడించడు వాళ్ళని మేము.
జై విశ్వకర్మ. ఈ బ్రహ్మంగారి కళ్యాణం అనేది ఇప్పటి నుంచి కాదు, మా వాళ్ళు దగ్గర దగ్గర 40 సంవత్సరాలు 35 సంవత్సరాల నుంచి ఈ కళ్యాణం జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ కళ్యాణ మహోత్సవం చేయాలని జరుపుకుంటామని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, అదే మండలాలు కానీ మన ఆదిలాబాద్ టౌన్ వాళ్ళు కానీ ప్రత్యేకంగా అందరూ భార్యాభర్తలు పిల్లల్ని తీసుకొని ఈ కళ్యాణానికి హాజరు కావాలని చెప్పి మనవి. జై విశ్వకర్మ.
అశోక కదా మీరు ముగ్గురు కోశాధికారి
పూరే
ఒక ముచ్చట.
గంట అయ్యింది అన్నాడు.
ఫిబ్రవరి 26వ తారీఖు 2వ నెల 2025 రోజున శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణం కలదు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి కృపకు పాత్రులు కాగలరని మా యొక్క మనవి. జై విశ్వకర్మ.
అందరూ కూడా అందరు
జై విశ్వకర్మ. అందరికీ నమస్కారం. రేపు అనగా 26/2/2025 రోజున శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయము ద్వారక నగరందు మందిరంలో ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి అందరూ హవ్యనితులే. మా విశ్వబ్రాహ్మణులే కాకుండా మా విశ్వబ్రాహ్మణులతో పాటు అందరూ రావాలా, ఈ దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ.
అందరూ విష్ణు కూడా మాట్లాడు, విష్ణు కూడా మరాఠీ మరాఠీ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
విశ్వబ్రాహ్మణులందరికీ నమస్కారం. నా యొక్క విశ్వబ్రాహ్మణులందరూ 5 కులాల వారు, 5 వృత్తుల వారు, అదేవిధంగా ఉద్యోగస్తులు, ప్రతి విశ్వబ్రాహ్మణులు ఈ కార్యక్రమానికి రేపు 26/2/2025 బ్రహ్మంగారి కళ్యాణం ప్రతి సంవత్సరం జరుగుతున్నది. అందరూ పాల్గొనాలని ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అందరికీ దయచేసి
శబ్దం పడుతుంది, మీ శబ్దం
రవి
రవి దా.
వీడియోలో ఇస్తాను. ఇగో
ఏదో ఒకటి 2 నిమిషాలు, ఏం కాదు, 2 నిమిషాలు.
విశ్వకర్మ భగవానికి జై. విశ్వకర్మ భగవానికి జై.
రేపు శివరాత్రి సందర్భంగా మా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణం జరుగుతుంది. మేము ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఇంకా బాగా బాగా మంది రావాలని మా యూత్కు, యువజనకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ తప్పకుండా అందరూ పాల్గొనాలని కోరుకుంటూ జై విశ్వకర్మ. పోతులూరి
అన్న అందరూ ఒకసారి
జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
విశ్వకర్మ నాయకత్వం, విశ్వకర్మ నాయకత్వం.
వర్ధిల్లాలి. విశ్వబ్రాహ్మణ ఐక్యత, విశ్వబ్రాహ్మణ ఐక్యత.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల.